బ్రదర్, ఏం చేస్తుంటారు మీరు?
బెల్లాల వరకు
వెళ్తారు. ఏంది ఎలా ఉన్నాయి పనులు?
ప్రస్తుతానికి అయితే పర్లేదు,
ప్రస్తుతానికైతే పర్లేదు. ఏం గడిచిన 5 సంవత్సరాలు ఎలా ఉన్నాయి పనులు? మరి గట్టిగా ఉన్నాయా?
దానికంటే ఇదే పర్లేదు.
గతం కంటే ఇప్పుడే పర్లేదు అంటారు. ఏం సంగతులు మరి, ఎలా ఉంది ఇసుక రేట్లు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి మీకు మరి?
ఇసుక రేట్ల మీద దీని మీద 3000 తక్కువే అంతే అంతే.
గతం మీద 3000 తక్కువ అంతే, పర్లేదు అంటారు.
పర్లేదు.
మరి ఏంది అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు, ఎలా ఉపయోగపడతాయి మరి మీకు?
అదే
ఎలా ఉన్నాయి మరి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారుగా?
అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు సరే, ఒక మాట అనుకుందాం అన్నమాట. 300 పెట్టికే 300 మంది 50కే పెట్టదని రిక్వైర్డ్ అది లేదుగా మనకి. ఇప్పుడు పెట్టాలంటే కడుపు నిండా అందరూ పెట్టాలి. 300 మందికే పెడతా, 350 మందికే పెడతా అంటే అది
అంటే సఫిషియెంట్గా ఎంతమంది వస్తే అంతమందికి పెట్టే విధానం ఉండాలంటారు మీరైతే.
అంతే.
మరి ఈ 5 రూపాయలకి పెడుతున్న భోజనం ఎలా?
అది ఓకే, అది ఓకే.
ఓకే, మరి గడిచిన 5 సంవత్సరాలు ఈ 300 మందికైనా పెట్టాడంటారా మరి జగన్మోహన్ రెడ్డి?
లేదు సార్, లేదు. అన్నా క్యాంటీన్ అని తీసేసి రాజన్న క్యాంటీన్ అని పెట్టారు అంతే. అంతే, వైట్ పెయింట్ అని పెట్టేసి అంతే పెట్టేశారు, ఏం పెట్టలా.
పెయింట్ వేశారు కానీ ఏం పెట్టలేదు.
అది
ఎందువల్ల అంటారు మరి, ఎందుకని పెట్టలేదు అంటారు ఆయన?
అది ఈయన దిగజారుతాన్ని మాత్రం పెట్టాడు. అన్న క్యాంటీన్ ఉన్నంతవరకు పేదలు కానీ ఎవరైనా సరే అన్నం తిన్నారు. 5 రూపాయలు 2 రూపాయల భోజనం నుంచి మొత్తం తిన్నారు. ఇంకా దాని ప్రకారం అయితే ఆయన దిగిన కాడి నుంచి ఎవరు తినలా. అది నాకు తెలిసినంతవరకు. నేను ఒక కూలోడినే, రోజుకొచ్చి 800 సంపాదించే కూలోడిని కాబట్టి నాకు తెలుసు.
ఏం మరి 5 రూపాయలు అన్నం పెడితే కనుక మీకు ఎంత మిగులుతుంది? మీకు ఈ లెక్కన చూస్తే బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది మీకు?
బయట భోజనం వచ్చేసరికి సార్ 120 రూపాయలు తింటే, ఇక్కడ వచ్చేసరికి ఒక 5 రూపాయలు మాత్రం భోజనం కడుపు నిండిద్ది, అది మాత్రం నిండిద్ది.
కడుపు నిండిద్ది, తినడం అయితే కడుపు నిండిద్ది, కానీ వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలనేది మీ డిమాండ్ అంటారు.
నా డిమాండ్ సార్.
మరి అయితే కనుక జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు మరి సంక్షేమ పథకాలు అన్నీ అందించాను అంటున్నారు కదా, మీకు అందినయా మరి బాగా ఇవన్నీ?
నాకైతే సార్ ఒక్కటి మాత్రం అందింది సార్.
ఏందది?
పిల్లలు నా ప్రైవేట్ స్కూల్లో చదువుతారు నా పిల్లలు, ఒక్కసారి మాత్రం అమ్మఒడి అందింది, ఒక్కసారి.
ఒక్కసారా? అదేందన్నా 5 సంవత్సరాలు రావాలి కదా,
అందలేదన్న, అందలేదు.
మరి ఏమైందంటారు? ఒకసారి ఎలా ఇచ్చారు అటు ఇటుగా?
అది పెట్టిన జగన్మోహన్ తెలియాలి, పెట్టిన నా పిల్లలు చదివిన స్కూళ్ళకే తెలియాలి. అది ఒక్కసారి అందింది.
ఒకసారి మాత్రమే ఇచ్చారు.
ఆ ఒక్కసారి అందిందిలో ఒకటి వచ్చి 1000 రూపాయలు వచ్చేసి ఆయాకి వెళ్ళినాయి. ఇంకా 15,000 కదా, ఒక 13,000 మాత్రం ఫీజుకి వెళ్ళినాయి అంతే. ఇంకా మాత్రం నా చేతికి అందల.
నేను చేతికి అయితే అందులో డైరెక్ట్ స్కూళ్ళకి వేసారా మరి తల్లులకి వేసారా అన్న?
స్కూల్కి వెళ్ళి
ఓకే, అయితే మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో chandrababu naidu గారు ఈ క్యాంటీన్లు కంటిన్యూగా నడపగలరంటారా?
నాకైతే భరోసా ఉందన్న.
మరి అయితే ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చగలరని మీరు భావిస్తున్నారా అసలుకి?
ఆ రెండైతే ఎమ్మెల్యే నేను. ఒకటి మా మిస్సెస్కి అయితే 1500 వస్తాయని చెప్పి వస్తున్నాయి. మిషన్ ఒకటి వచ్చిందని చెప్పారు, అదైతే వచ్చింది.
వచ్చింది ఆల్రెడీ.
వచ్చింది.
ఓకే, అయితే ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాడు అనమాట.
ఒకటి అయితే వచ్చినాయి.
మరి అసలు ఏం నెరవేర్చడం మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతున్నాడు కదన్నా.
ఆయన నెరవేర్చినవి మొత్తం ఇక్కడ జరుగుతున్నాయి.
ఆయన నెరవేర్చకుండా.
ఆయన తీరేని ఆయన ఇక్కడ మొత్తం జరుగుతుంది. ఇప్పుడు మిషన్ ఇస్తా అని చెప్పాడు chandrababu naidu గారు, ఆయన ఇక్కడ వస్తున్నాయి. మీ మహిళలందరికీ 1500 వస్తాయని చెప్పారు. అది ఎవరికి వచ్చినాయో లేదో తెలియదు కానీ మా మిస్సెస్కి అయితే వచ్చినాయి.
అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను కార్పెంటర్ వర్క్.
Carpenter work. ఏంటి ఎలా ఉన్నాయి వర్కులు, ఎలా ఉన్నాయి మీకు?
పర్లేదు, మంచి పర్లేదు.
పర్లేదా? ఏ గడిచిన 5 సంవత్సరాలు ఎలా ఉన్నాయి వర్కులు?
5 సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడ్డాం. పనులే లేవు అసలు.
ఎందువల్ల అంటారు పనులు లేకపోవడానికి గల కారణం ఏంటి?
ఇసుక అన్ని రవాణా సక్రమంగా అటు పోయినాయి కదా, మహారాష్ట్ర అటువైపు కొనుగోలు, అందువలన బాగా ఇబ్బంది పడ్డారు జనాలు. అది
ఏంది మరి ఇక్కడ ఇప్పుడు మరి 60 రోజుల్లో పనులు ఏమన్నా మొదలైనయా మీకు? ఇసుక కూడా ఫ్రీ విధానం అన్నారు మరి chandrababu naidu గారు.
కొంచెం ఇంకా రన్ అవుతాయిలే పనులు, అంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ అయినాయి కొద్ది పనులు. అది
ఏంది మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అనేది ఒక 100 అయితే మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వం, ఎలా అనిపిస్తుంది మరి మీకు?
చాలా బాగుందండి అన్నా క్యాంటీన్. Chandrababu గారు చాలా గ్రేట్ గ్రేట్ పథకం పెట్టారు. 5 రూపాయలకి అసలు ఏమీ రావు బయటికి.
అది కాదన్నా, మరి వాళ్ళు ఏందో 5 రూపాయలకు 3 ఇడ్లీ ఏం సరిపోతాయి, 450 గ్రాములు రైస్ ఏం సరిపోద్ది, అన్ని గ్రాముల్లో పెట్టేకాడికి ఏందికి ఇది?
అదంతా ఫేక్ అండి, ఫేక్ వార్తలు అవన్నీ. అసలు దోచుకోవడం కోసం, ప్రభుత్వాన్ని దోచుకోవడం కోసం చేసిన పథకాలు అవి, ఏం లేదు.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఇది పెట్టడం మంచిది అంటారు.
మంచిది అన్నా క్యాంటీన్ చాలా గ్రేట్,
అంటే ఇక్కడ మీకు ఎలా ఉపయోగపడుతుంది అన్న ఈ క్యాంటీన్ అనేది?
చాలా ఉపయోగపడుతుంది. పనులు చేసుకొని వచ్చి ఎమ్మటే తినేసేసి ఎమ్మటే వెళ్ళిపోవచ్చు. పనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలా ఇబ్బంది, ఏమి ఇబ్బంది లేదు అసలు. చాలా 5 రూపాయలు హ్యాపీ భోజనం. అసలు ఇంత అన్నం పెడుతున్నారంటే కడుపు నిండా ఇదే భోజనం 100 రూపాయలు బయట తక్కువ రావట్లా. 100 150 అట్లా పడుతుంది కదా బయట. టీ కూడా రావట్లేదు ఇక్కడ. టిఫిన్ భోజనం అన్నీ బాగుంటుంది ఇక్కడ చాలా.
అంటే ఇప్పుడు ఈ పథకం మరి గతంలో గత 5 సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రన్ చేయలేకపోయాడు అంటారు?
ఇంకా వైసీపీ విధానాలు మనం చెప్పేది ఏముందండి.